అయితే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
రాచరికం అంతరించి ప్రజాస్వామ్యం పరిడివిల్లుతున్నటువంటి ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం అధికార పక్షం ప్రతిపక్షం అనే హక్కుల్ని కల్పించిన విషయం ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనలు ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిది. గౌరవ శాసనసభ్యులు కానీ శాసన మండల సభ్యులు కానీ ప్రజా సమస్యలపై జన్మభూమి కార్యక్రమాలు నిర్వహించి వారి యొక్క విధి విధానాలను తెలియపరచవలసిన సమయం వారికి ఉన్నది. అలాగే ప్రతిపక్షం కూడా అధికార పక్షం చేసేటువంటి లోపాలని వేలెత్తి చూపిస్తే దాన్ని సద్విమర్శగా చేసుకొని ప్రజాస్వామ్యాన్ని మంచి మార్గంలో నడిపించవలసిన బాధ్యత ప్రజాస్వామ్యవాదుల మీద ఉన్నది. గౌరవ శాసనసభ్యులుగా ప్రమాణం చేసినటువంటి వ్యక్తులు మాట్లాడే విధానం చాలా బాధాకరం. మా పార్టీ మా నేత Parthasarathi గారు శాసనసభ్యులుగా, మంత్రిగా విశేషమైనటువంటి అనుభవం కలిగినటువంటి నాయకులు. వారు అధికారంలో ఉన్నప్పుడు కానీ, లేదు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఈ రకమైనటువంటి దౌర్జన్యంగా ప్రవర్తించేటువంటి మాటలు కానీ చేష్టలు కానీ రాజ్యాంగానికి లోబడే వారు ఈరోజు కూడా నడుచుకోవటం మా నాయకుని యొక్క గొప్పతనానికి నిదర్శనం.
నిన్న మాట్లాడిన గౌరవ శాసనసభ్యుల యొక్క విధానం, వారి యొక్క అధినేత విధానానికి ఏమాత్రం తీసిపోదు. ప్రజలపై లేదు ప్రతిపక్ష నాయకులపై దౌర్జన్యం చేస్తే బెదిరి పారిపోతారని భావించటం చాలా తప్పు. ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి వస్తే మీలాగా ప్రవర్తిస్తే ఈ ప్రజాస్వామ్యంలో మీరు ఏ విధంగా మనగలుగుతారో ఆలోచించండి ఒకసారి. రెండోది, నోరు అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని హెచ్చరిస్తున్నాను. ఇటీవల కాలంలో గౌరవ శాసన మండలి సభ్యులపై కొందరు చేసినటువంటి మా అనుచిత వ్యాఖ్యల్ని మా నాయకుడు కూడా స్పష్టంగా ఖండించి ఈ విధానం కరెక్ట్ కాదని మాకు పలుసార్లు తెలియపరిచిన విషయం మీకు తెలుసుకోవాలని మరొకసారి గుర్తు చేస్తున్నాం. కానీ మీ పార్టీకి సంబంధించినటువంటి కొందరు ప్రజాస్వామ్యవాదులు అని నేను అనుకోను. ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి వారికి ఎదటి వారిని గౌరవించటం, గౌరవించబడటం ఉండాలి. కానీ ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో నేను మీకు చూపిస్తాను, ఒక తెలుగుదేశం వ్యక్తి మాట్లాడిన భాష వైఎస్ఆర్సీపీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, నాయకులు అమ్మలు యాలి పెళ్ళాలు, అట్లాగే వాళ్ళ విధానాలన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళకు కూడా అమ్మలు, వాళ్ళకు కూడా పెళ్ళాలు, వాళ్ళకు కూడా అక్కలు ఉంటారని చెప్పనేది మర్చిపోవద్దని చెప్పని మరొకసారి హెచ్చరిక చేస్తూ, చూస్తూ ఉన్నారు కదా అని దౌర్జన్యాలను గనక ప్రేరేపిస్తే రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి చాలా తీవ్రమైనటువంటి పరిణామాలకి దారితీస్తుంది. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే నాయకులందరూ కూడా ప్రజాస్వామ్యానికి లోబడి నడుచుకోవాలని చెప్పని హితవు చెప్తున్నాను. అలాగే మేము కూడా రాబోయే రోజుల్లో శాంతియుతంగా మా నాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాలు Parthasarathi గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మొన్న జరిగినటువంటి జన్మభూమి సభలో శాసనసభ్యులుగా ఉన్నటువంటి మీరు ప్రసాద్ గారు ప్రసాద్ గారు అన్నారే తప్ప ఏ రకమైనటువంటి మా నాయకుడు క్షణికావేశానికి లోను కాలేదు. అలాగే మీరు కూడా గౌరవ శాసనసభ్యులుగా ఎన్నికైనందుకు, పరిపాలిస్తున్నందుకు మిమ్మల్ని కూడా శాసనసభ్యులుగా వ్యక్తిగతంగా గౌరవిస్తాం. పార్టీ విధానాల ప్రకారం మీరు ఈ రకమైనటువంటి విధానాలను కనుక ప్రవర్తిస్తే తీవ్రంగా ఖండిస్తాం, తీవ్రంగా రాబోయే రోజుల్లో ప్రతిఘటిస్తామని చెప్పేసి అని మనవి చేస్తున్నాను.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.